హలో అండి అందరికీ. ఎండాకాలం వానాకాలం అని తేడా లేకుండా ఇప్పుడు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసమని మిరియాల రసం వేడి వేడి అన్నంలో మిరియాల రసం వేసుకొని తింటే గొంతు చాలా ఫ్రీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
మనం కావాలనే వీడిని తీసుకొచ్చామనుకునే ఛాన్స్ ఉంది కదా. ఇప్పటికే చాలా లేట్ అయింది. వీడిని ఈ పాటికి స్టేషన్కి.
ఈ కాలంలో జ్వరాలు వచ్చినా కూడా నోరు బాగా బాగుంటుంది. అందుకోసం బాండి పెట్టి వేరుశనగ పప్పులు వేసి లైట్గా వేపుకోవాలి. వాటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం ధనియాలు, మిరియాలు, ఎండు కొబ్బరి వేసి అవి మూడింటిని కూడా లైట్గా వేపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఉమ్.
దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసి వేపుకోవాలి, బాగుంటుంది. వాటన్నిటిని తీసి
నువ్వేం చేసినావు ఇప్పుడు?
వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరక బరకగానే పట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న అంటే దాంట్లో చొరవలో ఆయిల్ వేసి కొంచెం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, తిరుమాత గింజలు, కరివేపాకు, టమాటాలు వేసి, టమాటా పసుపు, టమాటాలు వేసిన తర్వాత పసుపు, టమాటా అనేది మెత్తగా మగ్గి గుజ్జు గుజ్జు అయిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టి పిసుకు రసం ఉంటుంది కదా, ఆ రసం వేస్తేనే బాగుంటుంది. టమాటా గుజ్జు గుజ్జు అయిపోవాలి, వీడియోలో కనిపిస్తుంది కదా, అలాగా మొత్తం స్మాష్ అయిపోవాలి. అప్పుడే ఈ వేస్తే బాగా గుజ్జు వస్తుంది మిరియాల రసానికి. మనం చింతపండు రసం వేసేయాలి, చింతపండు గుజ్జు, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి బాగా మరగనివ్వాలి ఒక పొంగు వచ్చేంత వరకు. దాని తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేసి సిమ్లోనే బాగా మగ్గనివ్వాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసి సిమ్లో పెట్టుకొని బాగా మరగనిస్తే అంతే ఈజీ, మిరియాల రసం రెడీ అయిపోయింది. Please subscribe to my channel.